అయ్యప్ప ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు, ఆయన జన్మ వృత్తాంతం ఏంటంటే, అయ్యప్ప అనే ఒక పేరు లేదండి. శివయ్య వెంకటప్పకు పుట్టారు కాబట్టి అయ్యా అప్ప. మనకు ఒక జనరల్గా ఒక పేరు ఉంటుంది చూస్తారా, పిల్లవాడికి ఒక నిక్ నేమ్, చంటి, నాని. ఎప్పుడు నా పేరు చంద్రమౌళి వెంకటేశ్వర అని కూడా. మా ఇంట్లో కూడా చిన్నప్పుడు బాబు బాబు అని పిలిచేవాడు. చిన్న, నాని, డాలి ఎలా మనం పిలుచుకుంటామో అలాగే అయ్యప్ప స్వామికి నిక్ నేమే అయ్యప్ప స్వామి. కానీ ఈయన పేరు ధర్మశాస్త. ఈయన ధర్మాన్ని శాసించడానికి కోసం పుట్టినటువంటి వారు. విష్ణు సహస్రనామంలో 22వ శ్లోకంలో భీష్ముల వారు అంబుసైనం మీద ఉండగా దక్షిణాయనం అవుతుండగా ఆయన కోరిక ఉందట, నేను ఉత్తరాయణంలోనే నేను మరణిస్తాను, నేను కోరుకున్నప్పుడు మరణం ఉందంటే ఆయన ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత నేను మరణిస్తాను అని అనగానే అప్పుడు ఆయన విష్ణు సహస్రనామాన్ని చెప్తున్నారట. 22వ శ్లోకం 2వ పంక్తిలో ఏం చెప్తున్నారంటే, అజో దుర్మర్షణ శాస్త విశ్రుదాత్మా సురారిహ. ఇది కలిలో పుట్టబోయే స్వామివారి గురించి భీష్ముల వారు చెప్పారు. కానీ ఇది ఎక్కడ చెప్పబడింది అంటే స్కంద పురాణంలో, భూతనాథోపాఖ్యానంలో ఈ యొక్క శాస్తావారు ఎవరు అని చెప్పబడింది. యజుర్వేదంలో ఏం చెప్పబడింది అంటే, ధాత విధాత పరమోద సందక్ ప్రజాపతి పరమేష్టి విరాజా స్తోమ చందాగింసి నిహిదోమ ఆహురై తస్మై రాష్ట్రమభిసన్నమామ అభ్యావర్ధత్వమేత శాకమయకం శాస్తా అధిపతిర్వోస్తు. వేద ప్రమాణంగా చెప్పబడిందంట. ఈ శాస్తా వారిని పూజించడం, శాస్తా వారిని ఎవరెవరు పూజించారు, ఏ కాలం నుంచి పూజించారు, ఎప్పటి నుంచి పూజించారంటే సాక్షాత్ పరశురాముడు వారి యొక్క తండ్రి అయినటువంటి జమదగ్ని వారి యొక్క భార్య అయినటువంటి ఆ అమ్మ కూడా శాస్త ఉపాసకురాలట. అంటే అప్పటి కాలం నుంచి స్వామివారు ఉన్నారు. మరి ఈ పుట్టుక ఎలా అయ్యింది అని మీ యొక్క ప్రశ్న. శాస్త అనేవారు ఎవరనేది నేను ఇప్పుడు చెప్పాను. ఈ పుట్టుక ఎలా అయ్యింది అని అంటే, ఈయన వచ్చేసి ఒక రాక్షసులంతా కూడాను ఎప్పుడో తీసుకున్నటువంటి వరానికి ఒక వెంటనే ఆ దేవతలు కూడా ఒక క్రియేట్ రెడీ చేసేసుకుంటారు నెక్స్ట్ ఎంతని. ఆ రాక్షసి ఏం కోరుకుంటుందంటే, నేను భూమిలో ఉండగా చనిపోకూడదు, నేను భూమికి, అది కూడా భూమిలో వచ్చిన కూడా 12 ఏళ్ళ పసిబాలుడు, వాడు కూడా ఇరువురు పురుషుల ద్వారా వచ్చినటువంటి పిల్లవాడితోనే పుట్టాలి, అలాంటి వాడు 12 ఏళ్ళు భూలోకంలో ఉండిన తర్వాత వాడితోనే మరణం అని చెప్పి ఆవిడ కోరుకున్నది. అది అయిపోయింది. దాని తర్వాత ఈ యొక్క అవతారాలంతా కూడా జరుగుతుంటుంది. ఈ యొక్క శాస్తావారు మోహిని అవతారం ఉన్నటువంటి మహావిష్ణువుకును పరమేశ్వరుడైనటువంటి శివుడికిను పుట్టారు. మహావిష్ణు మోహిని అవతారం తీసుకోవడం పలు రకాలుగా చూసాం. కానీ ఈ శాస్తావారు ఉద్భవనకు ఉన్నటువంటి ఒక మోహిని అవతారం ఎలా ఉంటుందంటే, ఆ మహావిష్ణువు దగ్గర అందరూ ప్రార్థన చేస్తున్నారు, స్వామి ఇలాంటిది ఉందంటే, ఆ యొక్క మహావిష్ణువు ఆ అమ్మ జగన్మాత దగ్గరికి పోయి ప్రార్థన చేస్తున్నారు, అమ్మ నిన్ను మోగించేది ఆ పరమేశ్వరుడే, నేను ఆ మోహిని అవతారం తీసుకోవాలనుకుంటున్నాను, నీ యొక్క శక్తి మాయను నాలో ఆవగించు, అప్పుడే పరమేశ్వరుడు కలుస్తారు కాబట్టి నాలో మీరు ఆవగించండి అని చెప్పి మహావిష్ణువు తపస్సు చేస్తారు. పార్వతీ అమ్మవారి గురించి తపస్సు చేస్తే ఆమె వరంతో మహావిష్ణు మోహిని అవతారం తీస్తారు శక్తి రూపంలో. ఆ శక్తి రూపంలో వనంలో తిరుగుతున్నటువంటి అమ్మవారిని చూస్తారనమాట శివుడు, మోహిస్తారనమాట స్వామివారు. వెంటనే ఒక స్త్రీ పురుషుడు చూడగానే ఆ చూపులకి ఆ సిగ్గుపడే ఆ బిడియం ఉన్నటువంటి దీనికి ఈ అమ్మవారు పరిగెడుతున్నారట. పరిగెట్టుతూ ఉన్నారు. వెంటనే శివుడు కూడా ఆ అమ్మవారిని వెంబడిస్తున్నారు. వీరి ఇరువురు నడయాడినటువంటి ఒక స్థలం ముహిర్దవన్ మలై అంటారు. వెస్టర్న్ ఘాట్లో ఉన్నటువంటి కేరళ రాష్ట్రంలో ముహిర్దవన్ మలై అని ఒక కొండ. ముహిర్దవన్ అనేది ఒక ఋషి యొక్క ఆ కొండ. ఆ కొండ దగ్గర వీరిరువురు పరిగెడుతూ ఉండగా నిలబడతారు. జనరల్గానే మనకి ఇప్పుడు చూడండి, కరెంట్ ఇన్ని లైట్స్ పెట్టాము, ఫ్యాన్ ఏసీ లేకపోతే చెమట వస్తుంది కదా. అలాగే వీళ్ళు కూడా పరిగెడుతూ ఉండగా ఒక రసాయన మార్పిడి వచ్చి చెమట వస్తుంది. ఆ చెమట బిందువు కింద పడకుండా మోహిని తన అరచేతిని ఇలా పెడతారు, శివుడు తన యొక్క అరిచేతిని ఇలా పెట్టగానే వారి ఇరువురి యొక్క చెమట బిందువు ఆ అరిచేతిలో ఇలా పడగానే అది మిక్స్ అయ్యి స్వామివారు ఆవిర్భవించారు మహాశాస్తాగా. అందుకే స్వామివారి శ్లోకంలో కూడా ఏమని చెప్పారు? క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. క్షిప్రంలో పుట్టినవారు. వెంటనే అందులో నుంచి ఒక చిన్న జాలువారు కింద పడింది, అదే పంబా నది. పంపా నది వేరు, స్వామివారు వేరు కాదు. వెంటనే తన మెడ మీద ఉన్నటువంటి మణిహారాన్ని మహావిష్ణు తన యొక్క పిల్లవాడి మీద వేసేసి విష్ణు రూపంలో వెళ్ళిపోతారు. వెంటనే స్వామివారు కైలాసానికి తీసుకొస్తున్నారు. అమ్మవారికి తెలుసు శక్తి రూపం ద్వారానే వచ్చిందని. అప్పుడు అమ్మ అంటుంది, ఏమండి పిల్లవాడిని కన్నడం కాదు, మనము వాళ్ళకి ఆస్తిపాస్తులు కూడా చేర్చిపెట్టాలి కాబట్టి పెద్దవాడికేమో ప్రమదగణాన్ని ఇచ్చేశారు, రెండో వాడికేమో దేవగణాన్ని ఇచ్చేశారు, మరి మూడో వాడికి ఏం ఆస్తి ఇస్తారు మీరు అని అంటే, నేను భూతనాథుని కాబట్టి ఈ రోజు నుంచి భూతగణాలకన్నిటికీ కూడా అధిపతిగా ఈ మహాశాస్తావారిని చేస్తున్నాను. దేనికి ఆయన అధిపతి? భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్షసేక్ష గంధర్వ పరప్రేరిత అభిచార కృత్యరోగ ప్రతిబంధక అన్నిటికీ ఆయన అధిపతిగా ఉంటారు. అప్పుడు పుట్టినటువంటి శ్లోకమే భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. మనం ప్రతినిత్యం చెప్పుకునే శ్లోకంలో ఇదొకటి. స్వామివారు ఉద్భవించిన తర్వాత స్వామివారు అవతారాలు పొందుతున్న మహావిష్ణువుకి ఎలా అవతారాలు ఉన్నాయో, ఒక్కొక్క దేవుడికి ఎలా అవతారాలు ఉన్నాయో స్వామివారికి కూడా 18 అవతారాలు ఉన్నాయి. అయ్యనారప్ప శాస్త, కాళశాస్త, వీరశాస్త, బాలశాస్త, విశ్వశాస్త, యోగశాస్త, జ్ఞానశాస్త, కిరాతశాస్త, కళ్యాణ వరదశాస్త, జగన్మోహన సుందర శాస్త, సంతానదాయక గోప్తృశాస్త, పూర్ణాపుష్కల మహాశాస్త, యోగశాస్త, వీరశాస్త, అపూర్వశాస్త, అజారూఢ శాస్త, వ్యాఘ్రారూఢ శాస్త, లక్ష్మీ శాస్త, లాస్ట్కి జీవశాస్త్రగా స్వామివారు 18 అవతారాలు తీస్తారు. ఒక్కొక్క అవతారంలోనూ స్వామివారికి పత్నులు ఉన్నారు. ఎలా పూర్ణ పుష్కల నాదనే శరణమైప మనం ప్రతిరోజు శరణగోష్ఠిలో చెప్తున్నామా? పూర్ణ, పుష్కల, ప్రభ, శ్రీమదన, శ్రీవర్ణిని అనే ఐదుగురు దేవియర్లు, శుభకీర్తి అని గాంధర్వ వివాహం చేసుకునే ఒక అమ్మవారు, సత్యగన్ అనే ఒక కొడుకు కూడా స్వామివారికి ఉన్నారు. ఈయన బ్రహ్మచారి అంటారు కదా, మరి ఈయనకి ఇవన్నీ ఎలా వచ్చింది? ఈ కలిలో మాత్రమే ఆయన బ్రహ్మచారి. గత 17 జన్మల్లోనూ స్వామివారు గృహస్థాశ్రమంలోనే ఉన్నారు. ఇవన్నీ మనం రోజు చెప్పుకుంటున్నాం, మనకు తెలియకుండానే. ఇప్పుడు మనం డైలీ హరివిలాసం పడతాం కదా స్వామివారి పౌడింపు సేవ, అందులో మూడో పంక్తిలో ఏం చెప్పబడింది? ప్రణయ సత్యకం ప్రాణనాయకం ప్రణదకల్పకం సుప్రభాంచితం ప్రణవ మందిరం కీర్తన ప్రియం హరిహరాత్మజం దేవమాశ్రయేలా. స్వామివారిని మనం ప్రతిరోజు చెప్పుకున్నాం. ప్రణయాదేవికి పుట్టినటువంటి సత్యగన్ స్వామివారి కొడుకు గురించి కూడా మాట్లాడుతున్నాం. మరి సప్త చిరంజీవులో ఆ సత్యగన్ కూడా ఒకడు ఉన్నాడు. ఎవరైతే అండి ఈ భూమిలో ఎవరు ఆ సత్యగన్ అంటే అయ్యప్ప స్వామి దేవాలయాల్లో నిత్య ధూపదీప నైవేద్య పూజలు చేస్తున్నటువంటి అర్చక స్వాముల వారే సాక్షాత్ అయ్యప్ప స్వామి వారి కొడుకును కూడా చెప్పడం జరుగుతుంది. అంత భాగ్యం కలిగినటువంటి 17 జన్మల్లోనూ ఆయన ఉన్నారు. కలిలో మాత్రమే ఆ జన్మాంతరం ఆయన బ్రహ్మచారిగా ఉండబోతున్నారు. దాని వృత్తాంతం తర్వాత మనం అన్ని కూడా తెలుసుకున్నాం. మరి ఇవన్నీ కూడాను కేరళ రాష్ట్రంలో భూస్థాపితం అయిపోయింది ఆ దేవాలయాలన్నీ. అవశేషంగా ఒక 5 మిగిలినాయి. వీటన్నిటినీ బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు రీసెర్చ్ చేసి ఒక థీసిస్ రాశారు. 2000 పేజీల థీసిస్ అయ్యప్ప సర్వస్వం అని. దాన్ని కొలంబియా యూనివర్సిటీ వాళ్ళు వారికి డాక్టరేట్ పట్టం ఇచ్చారు. వీటన్నిటినీ ఒక దేవాలయంగా నిర్మించాలని వైకుంఠనాథుని యొక్క తిరుపతిలో, కైలాసనాథుని యొక్క క్షేత్రం జీవలింగేశ్వర స్వామి సన్నిధానం 365 రోజులు నీళ్లు పడుతున్నటువంటి ఆ స్థలంలో, తిరుపతి పట్టణంలో కపిల తీర్థానికి దగ్గరలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో ఈ అయ్యప్ప స్వామి వారి 18 అవతారముల దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చారు. ayyappa mala వేసుకున్న వాళ్ళందరూ కూడా పుట్టినందుకు ఒక్కసారైనా శబరిమలకి ఎలా వెళ్తారు? ఈ 18 అవతారాలు అయ్యప్ప నామం తెలిసిన ప్రతి ఒక్కరూ ఈ అయ్యప్ప 18 అవతారాల గురించి తెలుసుకోవాలి. అక్కడ కట్టాం, రండి, చూడండి, దర్శనం చేసుకోండి. ప్రతి సంవత్సరం నవంబర్ 9వ తారీఖున పూర్ణాపుష్కల మహాశాస్త్ర వారికి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా జరుగుతుంది. రండి, వచ్చి కళ్యాణ అక్షంతలు తీసుకోండి. ఈ దేవాలయంలో అడుగు పెట్టడం వల్ల పెళ్లి కాని వారికి పెళ్లి జరుగుతుంది, కళ్యాణ వరద శాస్తాగా. సంతానం లేని వారికి సంతానదాయకంగా సంతానం అవుతుంది. కుటుంబంలో కలయిక, భార్యాభర్తల మధ్య సఖ్యత లేదు, శిల్పశాస్త్రగా అనుగ్రహిస్తున్నారు. విదేశాలకి వెళ్ళాలి, స్వామివారి విశ్వశాస్త్రగా ఉన్నారు. చదువు కావాలి, జ్ఞానశాస్త్రగా ఉన్నారు. స్వామివారికి ఏదో నేను కన్ఫ్యూజన్లో మిగిలిపోయి నాకు ఏదో శత్రు బాధలు ఉన్నాయి, వీరశాస్త్రగా స్వామివారు ఉన్నారు. నాకు స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, జగన్మోహన సుందర శాస్త్రగా ఉన్నారు. అక్కడ అన్ని ఒకటా రెండా నాకు ఏవేమో అన్నీ జరుగుతున్నాయి. వాటన్నిటికీ ఒక్కొక్క శాస్త్రకు ఒక్కొక్క శక్తితో అక్కడ కూర్చున్నారు. వచ్చి దర్శనం చేసుకొని ఆ స్వామి దగ్గర ఒక 18 ప్రదక్షిణలు, 108 ప్రదక్షిణలు చేయండి, మీ జీవితమే మారుతుంది. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.